కాలం ఏదైనా దోమలు, కీటకాలు, పురుగులు బెడద కామన్. వీటి బారి నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి అనేక రకాల కెమికల్స్ను వాడుతుంటాము. వాటి వల్ల ఎంతో కొంత అనారోగ్యం బారిన పడడం ఖాయం. అలా కాకుండా ఇంట్లోనే దొరికే కొన్ని రకాల పదార్థాలతో ఈ క్రిమి కీటకాలను పోగొట్టుకోవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. పావు కప్పు వేడి నీళ్ళలో 12 చుక్కల నిమ్మగడ్డి నూనె కలపాలి. ఈ నీళ్లను ఒక స్ప్రే సీసాలోకి తీసుకోవాలి. తలుపులు, కిటికీల వద్ద ఈ నీళ్లను చల్లుతుంటే కీటకాలు, ఇతర పురుగులు ఇంట్లోకి చొరబడకుండా ఉంటాయి. ఈగలు ఎక్కువగా వస్తుంటే తులసి కొమ్మల్ని వంటగది, భోజనాల గది వద్ద ఉంచాలి. ఒకవేళ తాజా కొమ్మలు దొరక్కపోతే ఎండిపోయిన ఆకుల్ని మస్లిన్ వస్త్రంలో ఉంచి వేలాడదీస్తే సరి. అలానే లావెండర్, తమలపాకులు, పుదీనా వంటివి కూడా ఈగల్ని పారదోలుతాయి. 4 వెల్లుల్లి రెబ్బలను తీసుకుని బాగా దంచి గ్లాస్ నీళ్లలో ఉడికించాలి. ఈ నీళ్లను వడకట్టి స్ప్రే సీసాలో తీసుకోవాలి. చల్లారాక ఇంటి బయట బాల్కనీలో చల్లితే లోపలికి దోమలు రాకుండా ఉంటాయి. ఇక కప్పు వేప నూనెలో మెత్తగా పొడి చేసిన కర్పూరం వేయాలి. ఈ మిశ్రమాన్ని దోమల రిపెల్లెంట్లో ఉంచి ప్లగ్లో పెట్టాలి. గదిలో దోమలు, ఇతర పురుగులు ఉంటే వెంటనే చనిపోతాయి.
For more details, please subscribe Newsmarg.